Hi.
Pakala చెరువుకి వచ్చాము. ఇక్కడ ఒక పార్క్ ఉంది, బట్ పార్క్ అయితే టైం అయిపోయిందంటే క్లోజ్ అయిపోయింది. బ్యాడ్ లక్. బిఫోర్ 4 అయితే మనకు పార్క్ చూసే ఛాన్స్ ఉంది.
అక్కడ చెరువు అక్కడ నుంచి కనిపిస్తాయి.
పాకాల చెరువు అయితే అక్కడ ఉంది. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తున్నాం మనం.
పాకాల సరస్సు. సో ఇక్కడైతే సైడ్కి వెహికల్ పెట్టేసి ఆగినాం అనమాట. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది అసలు చూడడానికి అయితే. అసలు ఈవినింగ్ ఇంత పెద్దగా వాటర్ ఇదంతా చాలా బాగుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే పాకాల చెరువు. వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది కదండి. మనకు కొండల మధ్యలో వాటర్ సరస్సు అనమాట, పాకాల సరస్సు. వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంది. లోపలికి వెళ్దామంటే, వాటర్లోకి వెళ్దామంటే మనకు క్రొకాడైల్స్ ఉన్నాయండి. సో మనం ఏదన్నా ఇక్కడ వరకు వెళ్ళేసి ఎంజాయ్ చేసి వద్దాం. Come on, let's go.
Let's go.
అది సూర్యుడు అందులో కనపడతాడు నీళ్ళల్లో.
So friends, ఇదే పాకాల చెరువు. ఒకసారి అందరు చూసేసేయండి, చూసి ఎంజాయ్ చేయండి.
సో ఇదే అనమాట పాకాల చెరువు. ఇదంతా కూడా మనకి ఫారెస్ట్ రూట్ అనమాట. సో ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే అది సింగిల్ రోడ్ ఉంటుంది. సింగిల్ రోడ్ పైన కూడా వెహికల్స్ వెళ్ళడం చాలా కష్టం. ఆపోజిట్లో రోడ్ వస్తే కంపల్సరీ వెహికల్ అనేది పక్కన ఆగాల్సిందే అనమాట. సో అలా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ తరపు వాళ్ళైతే పాకాల రోడ్ అంటేనే భయపడతారనమాట. మా మ్యారేజ్ అప్పుడు రిటర్న్ వెళ్తుంటే, అంటే పెళ్లి బస్సు రిటర్న్ వెళ్తుంటే కరెక్ట్ పాకాల చెరువు ఏరియాలో అంటే ఫారెస్ట్లో బస్సు అనేది ఖరాబ్ అయిపోయింది అనమాట, పెళ్లి బస్సు. సో దాన్ని ఒక లారీ అతను మళ్ళీ రిపేర్ చేశాక మళ్ళీ స్టార్ట్ అయ్యాక కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ రిపేర్ వచ్చిందనమాట. సో అందరికి అదే గుర్తొస్తుంది. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు, అత్తగారు ఊరికి వెళ్తున్నప్పుడు మధ్యలో దారిలో తీసిన వీడియో అనమాట.
So ఇక్కడ కాసేపు ఉన్న తర్వాత ఇంకా వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అవుతున్నాము. హన్షు అయితే రమ్మంటే రావట్లేదు, వాడికి ప్లేస్ అయితే బాగా నచ్చింది.
సో పాకాల చెరువు చూడడం కోసమే అక్కడ ఆగాము. యాక్చువల్గా ఏంటంటే అత్తయ్య అయితే హరిబరి చేస్తుంది అనమాట, ఎందుకంటే ఫారెస్ట్ రూట్ ఇంకెళ్ళడానికి చాలా టైం పట్టుద్ది. ఆపోజిట్లో ఒక వెహికల్ కూడా కనిపించదు. ప్లస్ మళ్ళీ ఫారెస్ట్లో అంతా కూడా ఈ సీజన్లో మంటలు పెడతారు కదా, సో అదంతా పెట్టేశారనమాట. ఎక్కడ చూసినా కూడా మంటలే అనమాట మేము వెళ్తుంటే. సో అందుకోసమే ఇంకా ఫాస్ట్గా వెళ్దామని చెప్పేస్తే ఇంకా బుజ్జి అయితే వచ్చేస్తున్నాడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను ట్యాగ్ చేస్తాను. ఫుల్ వీడియో కంప్లీట్గా చూసేయండి. Thank you for watching this video.